హలో అందరికీ. ఇంట్లో చూస్తే కూరగాయలు ఏమీ లేవండి, ఒక్క కాకరకాయ మాత్రమే ఉంది. కాకరకాయతో వేపుడు చేయకుండా కర్రీ చేసేద్దామని డిసైడ్ అయిపోయాను. పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా చేసేస్తున్నాను, వచ్చి చూసేయండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే చెక్కు తీయలేదండి. దీంట్లో కొంచెం పసుపు, కాస్త ఉప్పు వేసి బాగా కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి దీంట్లో నుంచి చేదు తీసేద్దాం అనమాట. ఇప్పుడు కొంచెం జీలకర్ర, పల్లీలు వేసి చక్కగా ఫ్రై చేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసేసి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసి చక్కగా ఫ్రై చేసుకుందాం. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఆనియను, వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసి మిక్సీని పట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ కాకరకాయలు కొంచెం నీళ్ళు ఇలా పిండేసుకుంటే చేదు అనేది ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఈ చేదు తీసేసుకున్న కాకరకాయలని కొంచెం ఫ్రై చేసుకోవాలండి, అటువైపు ఇటువైపు. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లో పోపు దినుసులు, బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక గిన్నెలో పెరుగు, కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు ఒక పెద్ద టమాటాని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆనియన్స్ బాగా మాడిపోయినాయి. దీంట్లో పెరుగు మిశ్రమాన్ని వేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల పొడి అంతా మిక్స్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలండి. చూడండి, ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసి కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. కాసేపు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని ఉప్పుకు రుచికి సరిపడా ఉప్పు కూడా చూసేసుకొని కారము ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొంచెం కారం కూడా వేసాను. చివరిగా కసూరి మేతి అండి, ఇది కూడా వేసేసి లాస్ట్లో కొంచెం బెల్లం ముక్క వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీ ఇష్టము. ఇదంతా వేసేసుకొని కావాల్సిన వాటర్ కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరంగా చేదు లేకుండా పిల్లలు కూడా తినే విధంగా రెడీ చేసేసాను అనమాట కాకరకాయ కర్రీ. వేడి వేడి అన్నంలోకి ఈ కాకరకాయ కర్రీ అయితే వేసేసుకోవాలి. చక్కగా తీసుకోవాలండి, పిల్లలకి కూడా తినిపించేసేయండి. ఏమాత్రం చేదు ఉండ ఉండదండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్.